Hi friends, welcome to Vaishu creations. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మి పురాణం గురించి పూర్తిగా తెలుసుకుందాం. Please friends, like, share and subscribe our channel. ఒకానొకప్పుడు పరాశర మహర్షి, దేవర్షి అయిన నారదుడు ఇద్దరూ కలిసి మూడు లోకాలలోనూ సంచారం చేయడానికి బయలుదేరి వెళ్ళారు. ఇద్దరూ భూలోకంలో తిరుగుతున్నారు. అలా తిరుగుతూ వాళ్ళిద్దరూ ఒక గ్రామానికి చేరుకున్నారు. వారు వెళ్ళిన సమయానికి ఆ గ్రామంలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే నాలుగు జాతులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్లను ఆవు పేడతో అలికారు. శ్రీ మహాలక్ష్మి పాదములు ముగ్గులుగా పెట్టారు. నాలుగు జాతులు స్త్రీలు అందరూ తలంట్లు పోసుకుని కొత్త వస్త్రములు ధరించి శ్రీ మహాలక్ష్మిని పూజిస్తున్నారు. పైగా ఆ రోజు గురువారం కూడా అయ్యింది. ఆ కారణంగా నాలుగు జాతుల వాళ్ళు మహా నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మిని గానం చేస్తూ పూజిస్తున్నారు. దేవర్షి నారదుడు ఆ గ్రామంలోని ప్రజల భక్తి శ్రద్ధలను చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. నారదుడు పరాశర మహర్షితో, ఓ మహర్షి, బ్రాహ్మణాది నాలుగు జాతుల వాళ్ళు అందరూ మిక్కిలి సంతోషముతో శ్రీ మహాలక్ష్మిని పూజిస్తున్నారు కదా, వీళ్ళు చేసే వ్రతం ఏమిటి? ఈ ఉపవాసములు ఏమిటి? ఎవరిని ఉద్దేశించి ఈ పూజలు అన్నీ చేస్తున్నారు? వీళ్ళు ఎటువంటి నియమ నిష్టలను పాటిస్తున్నారు? ఈ వివరాలన్నింటినీ సవివరంగా చెప్పమని అడిగాడు. నారదుని మాటలు విన్న పరాశర మహర్షి చిరునవ్వు నవ్వుతూ నారద మహర్షితో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ దేవర్షి నారదా, ఈరోజు గురువారం కదయ్యా. గురువారం రోజున చేసే పూజనే శ్రీ మహాలక్ష్మి వ్రతం అని అంటారు. సంవత్సరంలో ఉండేవి పన్నెండు మాసములు. వాటిలో మార్గశిర మాసం చాలా శ్రేష్టమైనది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. గురువారానికి అందుకే లక్ష్మీవారం అని పేరు. అందులోనూ శుక్లపక్ష దశమి గురువారం అయితే ఆ రోజుని సుదశా వ్రతం అని అంటారు. శ్రీ మహాలక్ష్మికి ఈ వ్రతం అంటే చాలా ఇష్టం అని పరాశర మహర్షి బోధ చేశాడు. బ్రహ్మదేవుని మానసపుత్రుడైన నారద మహర్షి అంతా విన్నాడు. తరువాత, ఓ మహాత్మా, ఇంతకు ముందు ఎప్పుడైనా ఎవరైనా ఈ వ్రతాన్ని చేశారా? ఆ వ్రతం చేసిన వాళ్ళు ఏ విధమైన ఫలితములను పొందారు? ఈ వివరాలన్నింటినీ నాకు విశదంగా చెప్పండి అని పరాశర మహర్షిని అడిగాడు. నారదునితో పరాశర మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ బ్రహ్మ మానసపుత్ర నారదా, నువ్వు చాలా అదృష్టవంతుడివి. పూర్వం ఒకప్పుడు ఒక భక్తుడు ఈ వ్రతం చేశాడు. అతడు ఆ వ్రతం ఎట్లా చేశాడో, ఎప్పుడు చేశాడో, ఏ ఏ ఫలితాలను పొందాడో వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను అన్నాడు పరాశర మహర్షి. ఒకానొకప్పుడు శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుకు సేవలు చేస్తూ, నాదా, ఈరోజు నాకు చాలా ప్రీతిపాత్రమైనది. ఈరోజు జనులు నాకు వ్రతం ఆచరించాలి కనుక మీరు నాకు అనుమతి ఇస్తే ఎవరెవరు నా గురించి ఈరోజు ఏమేమి ఏ విధంగా చేస్తున్నారో చూసి రావాలని ఉంది అని అడిగింది. శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి కోరికను మన్నించాడు. నీ కోరిక మేరకు వెళ్ళి రమ్మని అనుమతి ఇచ్చాడు. శ్రీ మహాలక్ష్మి భర్త అనుమతి తీసుకుని సమస్త ఆభరణములను పెట్టుకుని పట్టు పీతాంబరములు ధరించి వెళ్ళింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు కూడా ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ వేషాన్ని ధరించి ఒక ఇంట్లోకి వెళ్ళాడు. గ్రామ సంచారం చేస్తున్న శ్రీ మహాలక్ష్మి ముసలి బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వచ్చింది. ఆమెతో, ఓ అవ్వా, ఈరోజు శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన వ్రతం చేయాల్సిన రోజు గదా, మరి నువ్వు నీ ఇంటిని ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టలేదేమిటి అని అడిగింది. అది విని ఆ అవ్వ ఆమెతో, అమ్మా, ఆ వ్రతం ఎట్లా చెయ్యాలి, ఎవరి పూజ చెయ్యాలి, వివరంగా చెప్పు తల్లి అని ప్రార్థించింది. అప్పుడు మహాలక్ష్మీదేవి అవ్వతో, ఈ వ్రతం ఎట్లా చెయ్యాలో చెప్తాను విను అన్నది. మార్గశిర మాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారం అంటే గురువారం నాడు ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. ఆవు పేడతో ఇల్లు అలికి ముగ్గులు పెట్టాలి. ముగ్గులుగా లక్ష్మీదేవి పాదాలు వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోవాలి. దాని మీద రకరకాల అందమైన ముగ్గులు బొమ్మలు వెయ్యాలి. స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రములు కట్టుకోవాలి. శుచిగా ఉండి ఒక బల్లను శుభ్రంగా కడగాలి. ఆరిన తరువాత ఆ బల్ల మీద ఎరుపు, నలుపు, తెలుపు రంగు కలిగిన క్రొత్త ధాన్యములు కొంచెం పొయ్యాలి. మరికొంచెం ధాన్యమును క్రొత్త కొలత పాత్రలో కూడా వెయ్యాలి. తెల్ల ధాన్యం ఈనెలు తెచ్చి వాటిని జడలాగా అల్లి మనసులోని కోరికను ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుని ఆ క్రొత్త పాత్ర మీద ఉంచాలి. దాని మీద ఎర్రని వస్త్రమును పువ్వులను పెట్టాలి. దాని మీద ఎర్రని వస్త్రమును నువ్వులను పెట్టాలి. లక్ష్మీదేవిని తలచుకుని పూలు, గంధము, దీప దీపములు ఆమెకు సమర్పించాలి. ఆ తరువాత ముందుగా పాలు నైవేద్యం పెట్టాలి. ఆ తరువాత అన్నము, పిండి వంటలు, కూరలు మొదలైన వాటితో నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా పూజించడం ఒక రకమైన పద్ధతి. ఇక మీద రెండవ పద్ధతిని గురించి చెప్తాను విను. ఈ పద్ధతి ప్రకారంగా సుదశ వ్రతం చెయ్యాలి. ఈ వ్రతాన్ని మార్గశిర మాసంలో శుక్లపక్ష దశమితో కూడిన గురువారం నాడు చేయాలి. ఆ రోజున కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. ఆవు పేడతో ఇల్లు అలకాలి. వాకిలి అంతా శుభ్రంగా కడిగి లక్ష్మీదేవి పాదాలు ఇంకా ఇతరమైన అందమైన ముగ్గులు పెట్టాలి. ఆ తరువాత స్నానం చెయ్యాలి. ఒక ఆసనమును చక్కగా శుభ్రం చేసి ముగ్గులు వేసి దాని మీద ఇంట్లో తూర్పు దిక్కున పెట్టాలి. లక్ష్మీదేవి పూజ కోసం ఒక వక్కను పసుపు నీళ్లతో శుభ్రంగా కడిగి దానిని పంచామృతములతోనూ శుద్ధమైన నీటితోనూ స్నానం చేయించాలి. ఆ తరువాత ఆ వక్కను ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న ఆసనంపై పెట్టాలి. దానికి గంధం పూయాలి, పువ్వులు పెట్టాలి. ఆ పైన ఆ శ్రీ మహాలక్ష్మిని జపం చేస్తూ పదునాడులు గల దర్భలతో పదిముడులు వెయ్యాలి. పదునాడులు గల దర్భ గడ్డితో ఆ వక్కను కప్పి ఉంచాలి. లక్ష్మీదేవి చిత్రపటానికి గంధ పుష్పములను సమర్పించి ధూపం వెయ్యాలి. తరువాత వండిన పదార్థములన్నింటినీ మహాలక్ష్మికి నివేదన సమర్పించాలి. ప్రధానంగా పచ్చి బియ్యాన్ని కొంతసేపు నానబెట్టాలి. ఆ తరువాత ఆ బియ్యమును పిండిగా దంచి ఉండ్రాళ్ళు చెయ్యాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, జున్ను, ఇతరమైన తీపి పదార్థాలు అన్నీ కలిపి పది రకాల పిండి వంటలను మహాలక్ష్మికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ మహాలక్ష్మికి నైవేద్యం పెట్టిన ఆ ప్రసాదాన్ని ఇతరులకు పంచిపెట్టాలి. ప్రసాదమును ఆ విధంగా పంచకపోతే మహాలక్ష్మీదేవి అనుగ్రహము లభించదు, సిరి సంపదలు రావు. గురువారం నాడు వంటను, పిండి వంటను కూడా నూనెతో చెయ్యకూడదు. గురువారం పూజ చేసేవాళ్ళు ఆ రోజున చేపలు, మాంసము తినకూడదు. తలకు నూనె రాసుకోకూడదు. పత్తితో ఒత్తులు చెయ్యకూడదు. సొరకాయ కానీ నీచుకూరలు కానీ తినకూడదు. మంచం మీద పడుకోకూడదు. రాత్రిపూట పెరుగన్నం తినకూడదు. ఈ విధంగా చెయ్యకూడదు అని చెప్పిన నియమాలను ఆనాడు పాటించకపోతే పాటించని వారి ఇళ్లలో లక్ష్మి ఉండదు. ఉన్నదానికంటే ఎక్కువ దరిద్రులైపోతారు. గురువారం నాడు ప్రాతకాలంలోనే లేచి వంటిల్లు శుభ్రం చేయకుండా ఉన్నా, వీధి వాకిలి ఊడవకపోయినా ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. గురువారం నాడు పరిశుభ్రమైన తెల్లని వస్త్రములను ధరించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మి స్త్రీ శుచి అయి ఉంటుంది. ఆ ఇంటిలోని వారి పట్ల మహాలక్ష్మి ప్రసన్నురాలు అవుతుంది. స్త్రీలు గురువారం నాడు పిల్లలను కొట్టడం, తిట్టడం చేయకూడదు. ఇల్లు వాకిలి అశుభ్రంగా ఉంచుకోకూడదు. వంట సామానులు, అంట్లు తోమకుండా ఉండకూడదు. సాయంకాలం సమయంలో గుమ్మం దగ్గర సంధ్యాదీపం పెట్టకుండా ఉండకూడదు. ఈ నియమాలను పాటించాలి. వీటిని పాటించని స్త్రీలు ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. పైగా ఉన్న ధనం కూడా పోతుంది. సంతానమునకు హాని, సంతాన హాని కలుగుతుంది. కనుక ఈ బాధలు రాకుండా ఉండాలనుకున్న స్త్రీలు గురువారం నాడు పిల్లలను కొట్టకుండా ఉండాలి. ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. అంట్లు తోముకుని శుభ్రపరుచుకోవాలి. సాయంకాలం గుమ్మంలో దీపం పెట్టాలి. అప్పుడు లక్ష్మి ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ధనవృద్ధి కలుగుతుంది. సంతానం సుఖ సంతోషాలతో ఉంటుంది. అదేవిధంగా గురువారం నాడు పూర్తిగా ఉడకని పదార్థాలను తినకూడదు. అదే పనిగా నిద్రపోకూడదు. అమావాస్య, సంక్రాంతి తిథులున్న రోజున అశుభ్రంగా ఉండి తిరగకూడదు. అత్తమామల ఏ విధమైన సేవలు చెయ్యకుండా విసుక్కుంటూ కసురుకుంటూ ఉండే స్త్రీల ఇళ్లల్లో లక్ష్మీదేవి తన పాదమే పెట్టదు. ఇంకా అన్నం తినడానికి ముందు తరువాత కూడా కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రం చేసుకోవాలి. అట్లా చేసుకోకుండా ఉన్న స్త్రీ ఇతరులతో మాట్లాడేటప్పుడు కారణం లేకున్నా ఉన్నా నవ్వుతూ ఉండే స్త్రీ, బూడిద గుమ్మడికాయలను కోసే స్త్రీలు నీచమైన బుద్ధి గలవారై పోవడంతో పాటు అన్న వస్త్రాలు కూడా లేని వాళ్ళైపోతారు. ఏ స్త్రీ గురువారం నాడు తాను చేయవలసిన పూజలు చెయ్యకుండా, ఆచరించవలసిన ధర్మాలను ఆచరించకుండా ఉంటుందో, ఎదురు పురుషునితో కలిసి ఉండటమే మాత్రమే కోరుకుంటూ ఉంటుందో ఆ స్త్రీ పాపపు బావిలో పడిపోతుంది. పైగా బ్రతికి ఉన్నన్ని రోజులు తిండికి ముఖం వాచిపోతుంది. గురువారం, అమావాస్య, సంక్రాంతి తిథులలో తినకూడని పదార్థాలను తిన్న ఆ స్త్రీలు చివరి దశలో అనేక బాధలు పడతారు. చనిపోయిన తర్వాత యమకింకరుల చేత అనేక బాధలు పెట్టబడతారు కూడా. కనుక జ్ఞానవంతురాలైన స్త్రీ ఆ మూడు రోజుల్లోనూ భక్తితో భగవంతుని సేవించి ఆరాధించాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. తనకు ఉన్నంతలోనే దాన ధర్మాలు చేయాలి. అట్లా చేసిన స్త్రీకి ధనధాన్యాలు లభిస్తాయి.
పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం వృద్ధి చెందుతుంది. ప్రతి స్త్రీకి కూడా తాను ప్రతిరోజు ఆచరించే పనులను బట్టే సిరి సంపదలు కలుగుతుంటాయి. స్త్రీ ప్రాంతకాలంలోనే నిద్ర లేచిన వెంటనే ముఖం కడుక్కోవాలి. అట్లా కడుక్కోని స్త్రీ ముఖం చూసినా పాతకములు చుట్టుకుంటాయి. పైగా ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాదు, ఫలితం రాదు, విజయం లభించదు. స్త్రీ దక్షిణం వైపుకి పడమర వైపుకి తిరిగి కూర్చుని ఏ పదార్థాన్ని తినకూడదు. చీకటి పడిన తరువాత తలకు నూనె రాసుకోకూడదు. మాసిపోయిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ ఇంటి నిండా పడేయకూడదు. భర్త ఆజ్ఞ లేనిదే ఎక్కడికి వెళ్ళకూడదు. ఇతరులెవరి ఇళ్లకు అసలు వెళ్ళకూడదు. భర్త మాట వినకుండా ఉండకూడదు. భర్తకు ఎదురు చెప్పకూడదు. దైవ సంబంధమైన పనులయందు, దేవతలయందు, బ్రాహ్మణులయందు భక్తి నమ్మకము లేకుండా ఉండటం, దాన ధర్మాలు చెయ్యకుండా ఉండటం అనేవి కూడని పనులు. ఈ పనులు చేసే స్త్రీలు ఉన్న ఇళ్ళు రుద్రభూమి అంటే శ్మశానంతో సమానం. కనుక ఆ ఇళ్లలో లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఉత్తమమైన స్త్రీ భర్తను సేవించి ఆయన ఆజ్ఞ ప్రకారంగానే ప్రవర్తిస్తుండాలి. అత్తమామలకు చెయ్యవలసిన సేవలను వదిలిపెట్టకుండానే అతిథి సత్కారాలు చేస్తూ ఉండాలి. తన బిడ్డ పరాయి బిడ్డ అనే తేడా లేకుండా అందరికీ సమానంగా వడ్డించాలి. భర్త సుఖమే తన సుఖంగా భావించాలి. భర్త కష్టాన్ని తన కష్టంగానే అనుకోవాలి. ఈ విధంగా స్త్రీ ప్రవర్తిస్తున్న ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంతో కలకాలం ఉంటుంది. ఓ నారదా, ఈ విధంగా శ్రీ మహాలక్ష్మి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి గురువార వ్రతం ఎట్లా చెయ్యాలో వివరంగా చెప్పింది. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రతి వీధికి ప్రతి ఇంటికి వెళ్ళి చూసింది. అప్పటిదాకా ఇంకా ఏ స్త్రీ కూడా నిద్ర లేవలేదు, కాలకృత్యములు తీర్చుకోలేదు. తలలు విరబూసుకుని ఉన్నారు. ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా లేకుండా గురకలు పెట్టి మరీ నిద్రపోతున్నారు. లక్ష్మీదేవి వాళ్ళందరినీ చూసి అసహ్యించుకుంది. తరువాత ఒక మాల పల్లెకు వెళ్ళింది. ఆ పల్లెలో ఒక మాల ఒకానొక బీదరాలైన హరిజన స్త్రీ ఉంది. ఆమె ప్రతిరోజు ప్రాంతకాలంలోనే లేచి ఆవు పేడ తెచ్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంది. బియ్యపు పిండితో ముగ్గులు పెట్టింది. లక్ష్మీదేవి పాదాలను వేసింది. ఆ పాదాల దగ్గర దీపం పెట్టింది. అక్కడ బియ్యము పోసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తరువాత పద్మాసనంలో కూర్చుని లక్ష్మీదేవిని ధ్యానిస్తున్నది. లక్ష్మిని ఆమె ఇంటికి వెళ్ళేసరికి ఆ స్త్రీ భక్తితో తనకు పూజలు చేస్తున్నది.
అది చూసి మహాలక్ష్మి సంతోషించింది. హరిజన స్త్రీ పవిత్రం చేసుకున్న ఆ పరిశుభ్రమైన ప్రదేశంలో తన రెండు పాదాలను పెట్టింది. ఆ స్త్రీతో, భక్తురాలా, ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు ఇకపై దుఃఖించపడనవసరం లేదు. నిత్యమైన నీ భక్తికి నేను సంతోషించాను. నీకు ఏమి కావాలో అడుగు అన్నది. శ్రీ మహాలక్ష్మిని చూసిన ఆనందంతో ఆ స్త్రీకి నోట మాట రాలేదు. ఆ కారణంగా ఏ వరమూ కోరుకోలేకపోయింది. అది చూసి లక్ష్మీదేవి మళ్ళీ ఆ స్త్రీతో, నువ్వు బ్రతికినంతకాలం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటావు. చివరకు నువ్వు వైకుంఠానికే వస్తావు. నా వ్రతం అప్పుడు కూడా ఈ విధంగానే చేస్తూ ఉండు. నీకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పింది. ఆ స్త్రీ లక్ష్మీదేవి పాద పద్మములయందే తన మనస్సును లగ్నం చేసుకుని ఉంటున్నది. ఆమె భక్తి చూసి శ్రీ మహాలక్ష్మి ఆనందించింది. ఆమె నివసించే పూరి గుడిసెను పెద్ద భవనంగా మార్చింది. ఆ ఇంట్లోని నాలుగు మూలలోనూ ధనరాశులు ఉన్నాయి. మహాలక్ష్మి చెప్పినట్లుగా ఐశ్వర్యవంతురాలయ్యింది. అప్పుడు కూడా మరింత భక్తి శ్రద్ధలతో నిష్టలతో మహాలక్ష్మిని ధ్యానం చేస్తూనే ఉన్నది. అంతేకాదు, ఐదుగురు పుత్రులకు తల్లి కూడా అయినది. పరాశర మహర్షి, ఓ నారద విను, ఇంకా ఏం జరిగిందో చెప్తున్నాను. ఆ హరిజన స్త్రీకి లక్ష్మీదేవి వలన చాలా ఐశ్వర్యం లభించిందన్న వార్తను బలరాముడు తన దివ్య దృష్టితో చూసి తెలుసుకున్నాడు. వెంటనే మహాకోపంతో బలరాముడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళాడు. విష్ణు, లక్ష్మీదేవి మాలపల్లెకు వెళ్ళి అంటరాని ఆ మాల స్త్రీకి సిరి సంపదలు ఇచ్చి గొప్ప తప్పు చేసింది. కనుక ఆ లక్ష్మీదేవిని నీ మందిరంలోకి రానివ్వకు అని చెప్పాడు. అదే సమయానికి గ్రామ సంచారం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణు మందిరంలోకి ప్రవేశించబోతుంది. ఇంతలో బలరాముడు ద్వారానికి అడ్డంగా నిలబడి మహాలక్ష్మిని లోపలికి రావద్దని శాసించాడు. ఆ సమయంలోనే అతడి కళ్ళు శరీరము ఎర్రబడిపోయినాయి. పళ్ళు పటపట కొరుకుతున్నాడు. శ్రీహరి, నువ్వు ఈమె ముఖము చూడకు అన్నాడు. ఇతరుల అన్నగారి ఆజ్ఞ ప్రకారంగా శ్రీహరి లక్ష్మీదేవిని విడిచిపెట్టడానికి అంగీకరించాడు. వెంటనే శ్రీ మహాలక్ష్మి తాను ధరించిన బంగారు నగలన్నింటినీ తీసేసి పట్టుచీర విడిచిపెట్టి చిరిగిన వస్త్రాలను కట్టుకుంది.
ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. పరిచారికలు అందరూ వెళ్ళవద్దని ఆమెను బ్రతిమలాడుతున్నారు. అయినా సరే మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది శ్రీ మహాలక్ష్మి. తరువాత శ్రీ మహావిష్ణువు బలరాముడు మందిరంలోని ప్రతి గదిలోకి వెళ్ళి చూశారు. ఆ మందిరంలోని ప్రతి గది కాంతిహీనమై ఉంది, కళాహీనమై ఉంది మందిరమంతా. ధనాగారంలో ధనము లేదు, వస్తు సామాగ్రి కూడా అంతా మటుమాయమైపోయింది. వంటలు వండుకోవడానికి పదార్థాలు ఏమీ లేవు. బంగారు బిందెలన్నీ మట్టి బిందెలుగా మారిపోయినాయి. చూస్తుండగానే త్రాగడానికి పాత్ర కూడా లేదు, తాగడానికి నీళ్లు లేవు. దాంతో దాహంతో బాధపడుతూనే నిద్రపోయారు బలరాముడు విష్ణుమూర్తి కూడా. మరునాడు ప్రాంతకాలంలోనే ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్లు దొరకలేదు వాళ్ళిద్దరికీ. ఇద్దరికీ ఏమి చెయ్యాలో తోచలేదు. పిచ్చి ఎక్కినట్లయింది. అప్పుడు బలరాముడు విష్ణుమూర్తితో, తమ్ముడు, మనం నిన్నంతా ఆహారమే తినలేకపోవడంతో చాలా నీరసంగా ఉన్నాము. ఈ రోజైనా ఏమీ తినకపోతే మనం బ్రతకడం ఎట్లా? తిందామన్నా ఏ పదార్థాలు లేవు. కనుక ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసమైనా భిక్షం ఎత్తుకోవాల్సిందే. కనుక ఇద్దరం బయలుదేరి వెళ్దాం పద అన్నాడు. శ్రీ మహావిష్ణువు ఒప్పుకున్నాడు. ఇద్దరు సాధువుల వేషములు వేసుకున్నారు. భిక్షాటనకు బయలుదేరారు. వాళ్ళు ఎవరి ఇంటికి వెళ్ళినా ఎవరూ వాళ్ళకి భిక్ష వెయ్యలేదు. పైగా దొంగ సన్యాసులు దొంగ అన్న భావన కూడా కలిగింది. దాంతో ఎంతమందిని అడిగినా వాళ్ళకి ఏమీ దొరకలేదు. పెట్టకపోగా అందరూ ఇద్దరిని కసురుకుంటున్నారు. అట్లా అందరి కసుర్లు విసుర్లు భరిస్తూ తిరుగుతూ అన్నదమ్ములిద్దరూ ఒక వ్యాపారి ఇంటికి చేరుకుని భిక్షం దేహి అని అడిగారు. ఆ ధనికుడు ఈ అన్నదమ్ములను ఆదరంతో లోపలికి పిలిచి కూర్చోబెట్టాడు. వాళ్ళకి తినడానికి పదార్థాలు తెద్దామని లోపలికి వెళ్ళి చూశాడు. అప్పటి వరకు అక్కడ ఉన్న పదార్థాలన్నీ మాయమైపోయినాయి. ఆ షావుకారు ఇంట్లోనూ వాళ్ళకి తినడానికి ఏమీ దొరకలేదు. ఆ కారణంగా ఏమి చెయ్యలేని బలరాముడు విష్ణువు ఆకలి బాధకు తట్టుకోలేక తూలిపోతూ ఒక చెరువు దగ్గరకు వెళ్ళారు. ఆ చెరువు నిండా వికసించిన పద్మాలు ఉన్నాయి. ఏం చేస్తాం, ఈ తామరతూడు కాడలనే తిని ఆకలి బాధ తీర్చుకుందాం అని నిర్ణయించుకుని ఇద్దరూ ఆ చెరువులోకి దిగారు. వెంటనే అందులోని నీళ్లు అన్నీ ఇంకిపోయినాయి. అది చూసి చేసేదేమీ లేక అన్నదమ్ములిద్దరూ నిరాశతోనే వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళగా వెళ్ళగా కొద్దిసేపటికి ఒకచోట ఒక తపస్సంపన్నుడి కుటీరం కనపడింది. అక్కడికి చేరుకుని తమ ఆకలి బాధను వివరించి తమ ఆకలి తీర్చమని, తినడానికి ఏమైనా పెట్టమని అడిగారు. ఆ ముని తాను తినడానికి పెట్టుకున్న పాలు, అన్నం వాళ్లకు పెట్టబోయాడు. అంతలోనే ఆ ముని యొక్క పాత్రలోని అన్నము, పాలు కూడా మాయమైపోయినాయి. అది చూసిన అన్నదమ్ములిద్దరూ చేసేదేమీ లేక సముద్రం వైపుకు వెళ్ళారు. వాళ్ళకి సముద్ర తీరంలో నిత్యానంద స్వాముల వారు ఆశ్రమం కనపడింది. ఇద్దరూ ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఎవరికీ అన్న వస్త్రాలకి లోటు లేదు. ఎంతమంది ఆ ఆశ్రమంలో ఉండి ఎన్ని రోజులు తిన్నా అక్షయ పాత్రలాగా పదార్థాలు తగ్గిపోకుండా ఉంటాయి. కానీ బలరామకృష్ణులు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కూడా ఏ పదార్థము లేకుండా చేసింది లక్ష్మీదేవి. సూర్యునొక్క అధికమైన తాపానికి తట్టుకోలేక శ్రీ మహావిష్ణువు కళ్ళు తిరిగి పడిపోయారు. బలరాముడు తమ్ముడికి సేద తీర్చాడు. కొంతసేపు గడిచినాక అన్నదమ్ములిద్దరూ అక్కడ నుండి బయలుదేరి అక్కడే ఉన్న మరొక భవనం దగ్గరికి వెళ్ళారు. ఆ భవనంలో ఉన్న లక్ష్మీదేవి నీరసంతో ఉన్న.